i

ఈరోజు ఆయన జన్మస్థలం అయిన మచిలీపట్నంలో ఆయన విగ్రహానికి పోల్ మార్చేసుకుని వాళ్ళని తెలియడం జరిగింది ఈ కార్యక్రమానికి ఆర్ఎం గారు వెంకట్రావు గారు అలాగే గౌరవనీయులు పెద్దలు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ పరుగులు నారాయణరావు గారు పురుపాటి గోపర్చంద్ర గారు మణికుమార్ గారు ఇంకా ఇతర పెద్దలందరూ కూడా రావడం జరిగింది ముఖ్యంగా భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు స్వతంత్ర సమాజిగా కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కూడా వర్క్ చేశారు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేసి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ ప్రధానిగా అభ్యర్థుల్లో ఆయనకి అత్యధిక రావడం కూడా జరిగింది కానీ గాంధీ గారి కోరిక మీదట అప్పుడు నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది అలాగే మరి ఆంధ్ర బ్యాంక్ని ఇక్కడ స్థాపించడం అలాగే ఇక్కడ కోఆపరేటివ్ వ్యవస్థకి స్వీకారం చుట్టడం ఎల్ఐసి లాంటి సంస్థలను ఏర్పాట్లు ఫైజ్ చేసినటువంటి పాత్ర ఇవాళ జనసేయంగా ఆయన నిలబడిపోయినాలి మరి వారి యొక్క ఆశయాన్ని అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ఆయన స్మారక భవన నిర్మాణం చేయాలని చెప్పి మరి యూనియన్ బ్యాంక్ నుంచి సపోర్ట్ చేస్తూ రెండు ఎకరాలు భూమి అడిగితే అది సో కౌన్సిల్లో తీర్మానం చేయని ఉన్నారు ఆనాడు మంత్రిగా పనిచేసినటువంటి మరి పాలక వర్గ సభ్యులు అలాగే పేర్నాని గారు ఈరోజు వరకు కూడా తీర్మానం చేయకుండా ఆపుతా ఉన్నారు చాలా దురదృష్టం కోర్టు డైరెక్షన్ ఇచ్చినా కూడా ఏమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఖచ్చితంగా ఆయన పార్క్ భవన్ నిర్మాణం జరుగుతీరా దానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా మేము తీసుకోవడం కూడా జరుగుతుంది డెఫినెట్గా ఆయన పేరు చిరస్థాయిగా ఉండే విధంగా మరి పట్టాభి మెమోరియల్ని నిర్మాణించే పూర్తి బాధ్యత తీసుకుంటాం అదే కాకుండా ఆయన ఆశయాలు భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది తప్పకుండా మరి ఆయన ఆశయాలు ముందు తీసుకెళ్ళాలని అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా క్యాబినెట్లు తెలియజేసుకోవాల్సిన